అతి పవిత్రమైన హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుందని, ముస్లిం సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తుందని, హజ్ యాత్రకు ముస్లింలు క్షేమంగా వెళ్లి రావాలని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆకాంక్షించారు.
అందరూ కూడా కోరుకుంటూ
నగరంలోని కొత్త కూరగాయల మార్కెట్ వద్ద ఉన్న షాదీఖానాలో హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు వ్యాక్సినేషన్ కార్యక్రమానికి MLA Damacharla Janardhan Rao, MP Magunta Srinivasulu Reddy vaccination కార్యక్రమాన్ని ప్రారంభించారు. హజ్ యాత్ర అంటే పవిత్రమైన యాత్ర అని, తను కూడా హజ్ యాత్రకు వెళ్లాలని ఆశగా ఉందని, 2028లోనైనా ఒక్కసారి వెళ్లాలన్న దృఢ సంకల్పం ఉందని ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్నారు. హజ్ యాత్రకు వెళ్లే 45 మందికి అల్లా దయతో క్షేమంగా తిరిగి రావాలని ఎంపీ మాగుంట కోరారు. ముస్లిం మైనారిటీ సోదరుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. మేయర్ గంగాడ సుజాత, హనీఫ్ ఖాన్, కపిల్ భాషా, అబిద్ మౌలానా.
మామూలుగా దేవాలయానికి వెళ్తుంటాం, చర్చికి వెళ్తుంటాం, ఇక్కడ కూడా చూసిన మసీదుకి వెళ్తుంటాం. అయినా నేను ఇటలీలో కూడా వాటికన్ సిటీలో పోప్ దగ్గర కూడా వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఒక్కసారి మక్కాకు అంటే వీలు రాలేదు. దూరంగా అయినా ఎక్కడన్నా చూసుకుని వస్తాము అని చెప్పానంటే అది కూడా కష్టం. అందుకు జెరూసలేంకి వెళ్ళి అక్కడ ఉన్న దర్గాలైనా కూడా నమస్కారం పెట్టుకొని వస్తామనే కోరికతో ఉన్నాము. అయినా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా 2025వ సంవత్సరంలో అక్కడికి వెళ్ళి ఆ దర్గా దగ్గర వారికి కూడా ప్రణామం చెప్పుకొని వస్తామని కూడా మీకు తెలుపుకుంటున్నాను. నేను అల్లా పిలిస్తేనే వీలవుతుంది ఈ కార్యక్రమం అనేది. మనం అనుకుని ప్రిపరేషన్ చేసి డబ్బులు ఉన్నాయి నేను హజ్కు వెళ్తామని అనుకుంటే వీలే కాదు. ఆయన పిలుపు ఉంటేనే అక్కడ వెళ్ళి పవిత్రంగా ఉండి ఆ హజ్ యాత్రలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా తిరిగి వచ్చే కోరిక అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా ఉంటుంది.
అయితే ముస్లిం సోదరులంతా కూడా హజ్ యాత్రకు వెళ్తున్నారు. దానికి సంబంధించి ఈరోజు ప్రభుత్వం తరఫున వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేయటం, వాళ్ళు మక్కాకి వెళ్ళేసి క్షేమంగా వెళ్ళి రావడానికి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కూడా ఈ ప్రభుత్వం ఈరోజు తీసుకోవడం జరుగుతూ ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటప్పుడు కూడా మైనారిటీస్కి ఒక పెద్ద ఎత్తున అన్ని కార్యక్రమాలు చేసింది కూడా తెలుగుదేశం పార్టీ. ఈరోజు మనం ఇక్కడ నిలబడి మాట్లాడుకొని సంతోషంగా కూర్చోగలిగామంటే అది కూడా తెలుగుదేశం పార్టీ టైంలో మనం చేసుకోగలిగామని చెప్పి కూడా మీకు ఏ అవసరం వచ్చినా కూడా చేయడానికి మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైతే ఈరోజు ప్రయాణం చేస్తున్నారో వాళ్ళంతా కూడా భగవంతుడి ఆశీస్సులతో క్షేమంగా వెళ్ళి అక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళి అన్నీ చూసుకొని క్షేమంగా తిరిగి రావాలి. మన రాష్ట్రం కూడా బాగుండాలి, మన రాష్ట్ర పరిపాలనా విధానం పనితీరు బాగుండాలని అక్కడ మక్కాలో మన దేవుడికి అలాగ అక్కడ చెప్పేసి అందరం బాగుండాలని కోరుకొని రావాలని చెప్పేసి.